కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో వాళ్ళకై వాళ్ళే సర్టిఫికేట్ ఇచ్చుకుంటా ఇది మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఏమీ చేయలే, సూపర్ 6 అన్నారు, ఒక్కటి కూడా కొట్టలా, ఒక్క రన్ను కూడా చేయలే. సూపర్ 6 డక్అవుట్ అయిపోయి కూర్చొని ఈరోజు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ ఏ అయితే తప్పుదోవ పట్టించండి ప్రజల్ని, మతాన్ని అడ్డం పెట్టుకొని సాక్షాత్తు కలియుగ వైకుంఠంలో మరి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రసాదం కల్తీ జరిగిందని, దానిలో యానిమల్ ఫ్యాట్ వాడారని, ఆ యానిమల్ ఫ్యాట్ అంటే ఫిష్ ఆయిల్, తర్వాత బేకన్ ఆయిల్ ఇవన్నీ ఉన్నాయని, వనస్పతి ఉందండి, ఏదో రిపోర్టు ఎన్డీడీబీ రిపోర్ట్ అన్నారు. మైసూర్లో ఉన్నటువంటి ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఎప్పుడు కూడా మనకి మరి తిరుమల తిరుపతికి ఎప్పుడు కూడా టెస్టులు చేపిస్తూ ఉంటారు. అదేవిధంగా అక్కడ కూడా ఒక ల్యాబ్ ఉంది. ఆ ల్యాబ్ని తిరుపతిలో కూడా వాళ్ళు చెక్ చేసి వాళ్ళ దాని ప్రకారం రాకపోతే దాన్ని రిజెక్ట్ చేస్తారు. దీనిలో ఎన్డీడీబీ రిపోర్ట్లు ఏముంది? అసలైనా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఏమన్నా శ్రీవైకుంఠమా? అక్కడే కూడా ఎన్డీడీబీ రిపోర్ట్ని అనౌన్స్ చేసేది. ఏమనుకుంటున్నారు మీరు? మతాన్ని అడ్డం పెట్టి రాజకీయాల్లో, ఇది మన భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ప్రియాంబిల్లో ఏం పేర్కొన్నాం మనం? ఇది లౌకిక రాజ్యం, అన్ని మతాలకి, అన్ని మరి సంస్కృతులకి, అన్ని భిన్న మతాలు, భిన్న కల్చర్లు ఉన్నాయి ఇక్కడ.
ఆ ప్రెస్ మీట్లో అన్న వచ్చారా? అన్న అందరూ వచ్చారు. మాఫియా వాళ్ళు మొత్తం ఉన్నారు.
అన్నిటినీ గౌరవించుకుంటున్నాం.
ఫోన్ చేయాలి మాకు ప్రెస్ మీట్లో.
అన్నిటినీ గౌరవించుకునేటటువంటి పరిస్థితుల్లో మీరు ఏ విధంగా ఇప్పుడు 5 సార్లు వారి నాన్నగారు బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వస్త్రాలు సమర్పించారు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు వస్త్రాలు సమర్పించారు. ఈరోజు ఏంటంటే నువ్వు డిక్లరేషన్, నీ డిక్లరేషన్ ఏంటి అసలు? ఆత్మ పరమాత్మ వాళ్ళు వాళ్ళు సమాధానం చెప్పుకోవాలి ఏదైనా ఉంటే. దేవుడు అందరినీ కూడా సమానంగా చూసేటటువంటి వ్యక్తి. ఆది శంకరాచార్యులు చెప్పారు, స్వామి వివేకానంద చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు అబ్బో నేను పెద్ద భక్తునండి, ఈ చదవరా మీరు? ఆది శంకరాచార్యులు చదవరా? ఆయన బోధలు చదవరా? రామానుజాచార్యుల బోధలు చదవరా? వివేకానంద స్వామి వారి బోధలు చదవరా? ఏం చెప్తుందండి? ఏం చెప్తున్నారు?
అసలు ఈ యొక్క మతాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు బీజేపీ వేరే రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర, బీజేపీని అడ్డం పెట్టుకొని బీజేపీ వేరే రాష్ట్రాల వాళ్ళు ఈరోజు స్వామివారిని దర్శించుకోవటానికి నేను వెళ్తున్నానని జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏం చేయాలని మీరు వేరే రాష్ట్రాల బీజేపీ వాళ్ళు ఇక్కడికి రావటం, తిరుపతి రావటం ఏంటి, ఏమిటిది? అంటే బీజేపీది ఒక్కటేనా హిందూ మతం? బీజేపీ రైటా లేకుంటే చంద్రబాబు నాయుడు రైటా? అది ఆత్మకి మనిషికి సంబంధించినటువంటి దేవునికి పరమాత్ముడికి ఆత్మలో ఉన్నటువంటి ఏదైతే ఆత్మకు సంబంధించినటువంటి విశ్వాసాల గురించి మీరు మాట్లాడటం ఏంటి? అసలు ఎవరికి డిక్లరేషన్ ఇవ్వాలంటే ఏం చేయాలి? తప్పుడు అభియోగాలు, తప్పుడు విధానాలు, ఇది మానుకోవాలి. భారత రాజ్యాంగంలో అన్ని మతాలకి ఒకళ్ళ సంస్కృతి ఒకళ్ళు గౌరవించుకుంటూ భిన్న మతాలు ఇక్కడ కలిసి ఉన్నటువంటి మరి ఒక భిన్నమైనటువంటి ఒక మంచి సాంప్రదాయం ఈ భారతదేశంలో ఉంది. సిక్కు, హిందూ, జైన్, బౌద్ధ, మరి హిందూ, అదేవిధంగా క్రైస్తవ, ముస్లిం అందరూ కూడా అన్నదమ్ముల్లాగా సోదరులాగా కలిసిమెలిసి జీవించి ఒకరినొకరిని గౌరవించుకొని ఒకరి పండుగల్లో ఒకళ్ళు, ఒకళ్ళ దానిలో ఒకళ్ళు, ఒకరి పూజల్లో ఒకళ్ళు పాల్గొనేటటువంటి భిన్నమైనటువంటి కల్చర్ ఉన్నటువంటి ఈ దేశంలో మీరు మతోన్మాదాన్ని రెచ్చగొడతారా? మీ రాజకీయ స్వార్థ రాజకీయం ఏమిటయ్యా? నీ సూపర్ సిక్స్ ఏది? మా మహిళా మనులకి 1500 రూపాయలు ఎప్పుడు ఇస్తారు నెల నెల? మా మహిళా మనులకి ఏదైతే తల్లికి వందనం అని నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి ఒక నలుగురుంటే 60,000 అన్నావు. నువ్వే కదా చెప్పింది, మీరే చెప్పారు. రామయ్య నాయుడు చెప్పాడు మీ మంత్రి. మీ కాదు, మీరు మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టోలో ఇలా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఉప ముఖ్యమంత్రి, వీటి గురించి మాట్లాడట్లు ఎప్పటి నుంచి అమలు చేస్తారు? దాని క్యాలెండర్ ఇవ్వండి. ఇవన్నీ చేయలేక, ఏడవలేక, వాడలేక, ఆడలేక మధ్యలో ఓడన్నాడు అంటే ఇప్పుడు నీకు ఎకనామిక్ పాలసీ చెప్పట్లే, ఆర్థిక పాలసీ చెప్పు, ఏమీ లేదు. ఇది ఇట్లా డైవర్ట్ చేసేసి కొన్నాళ్ళు నెట్టుకుపోద్దని చూస్తున్నాం. తాత్కాలిక రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారితో నేను 30 ఏళ్ళు ఉన్నా, నీ అన్నీ తెలుసు నువ్వు. ఆ రోజు కొణిజేటి రోశయ్య గారు కూడా చెప్పారు అసెంబ్లీలో, నేను కూడా ఉన్నా ప్రత్యక్ష సాక్షి. ఏమంటే చంద్రబాబు గారు మీరు అలవగానే హామీలన్నీ ఇస్తారు, ఇచ్చి ఈరోజు ప్రజలారా మీరే ఆలోచించండి, ఆర్థిక పరిస్థితి బాగలేదు, నాకు ఇచ్చిన హామీలు చూస్తుంటే భయం వేస్తుంది, మీరంతా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి, సహకరించాలి. ఏమిటండి దొంగ మాటలు, తక్కు టమార గజకన్న గోకర్ణ విద్యలన్నీ ప్రదర్శించి ఓట్లు వేయించుకున్న తర్వాత ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్, సంక్షేమ కార్యక్రమాలు 100 రోజుల్లో నువ్వు చేసిందేంటా?
చెప్పండి. ఇంతవరకు ఆ యొక్క ముప్పు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని సరైనటువంటి దీన్ని ఆదుకోలేకపోయారు మీరు. ఇక్కడ విజయవాడలో కానీ.